కరీంనగర్ Congress పార్టీలో ఆధిపత్య పోరుకు ఇప్పట్లో ఎండ్ కార్డు పడేలా కనిపించడం లేదు. సొంత పార్టీలోనే నేతల మధ్య కుమ్ములాట్లు మొదలయ్యాయి. కరీంనగర్ Congress ఇన్ఛార్జిగా ఉన్న పురుమల్ల శ్రీనివాస్ సస్పెన్షన్ తర్వాత ఎవరినీ నియమించలేదు. దీంతో ఆధిపత్యం కోసం రెండు వర్గాలు పోటీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇది ప్రస్తుతం ప్రజల్లో కొంత నిరాసక్తను కలగజేస్తోందని చెప్పవచ్చు. కరీంనగర్ కాంగ్రెస్లో ఏం జరుగుతుంది? అసెంబ్లీ నియోజకవర్గంలో వర్గపోరు తగ్గేదనా? హస్తం పెద్దలు దీనికి పులిస్టాప్ ఎప్పుడు పెడతారు? స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టు సాధించేందుకు ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు? నాయకులందరూ కలిసికట్టుగా పనిచేస్తారా? ఆ వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
కరీంనగర్ కాంగీ రేసులో ఎవరికి వారే అనే విధంగా ఆధిపత్య పోరు నడుస్తోంది. ఇంకా పార్టీలో విభేదాలు సమసిపోవడం లేదు. ఒకవైపు పార్టీ అధిష్టానం కలిసికట్టుగా ముందుకు సాగాలనే సంకేతాలిస్తోంటే కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం ఇందుకు భిన్నంగా నాయకులు తమ పట్టును నిలబెట్టుకునే ప్రయత్నంలో వ్యూహాత్మకంగా ముందుకెళుతున్నారు. ప్రత్యేక సమావేశాల నిర్వహణతో పాటు పార్టీ కార్యక్రమాల్లోనూ ఎవరికి వారు పైచేయి చాటే ప్రయత్నం చేస్తున్నారు. నియోజకవర్గంలోని Congress కార్యకర్తలు గతంలో ఎన్నడూ లేని విధంగా తమ నాయకుల వైఖరితో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎటువైపున ఉంటే ఏం కష్టమొస్తుందో అనే భయంతో ఎటూ తేల్చుకోలేక ఊగిసలాడుతున్నారు. తాజాగా గురువారం కరీంనగర్ కలెక్టర్ను పదిహేను నిమిషాల వ్యవధిలో రెండు గ్రూపులుగా నాయకులు కలిశారు. అనంతరం వినతి పత్రాలు ఇవ్వడం రాజకీయంగా మరోసారి చర్చనీయాంశంగా మారింది. పైకి మాత్రం వేర్వేరు సమస్యలపై కలెక్టర్ను కలిశామని చెబుతున్నా లోలోపల మాత్రం పార్టీలో ఉన్న వర్గపోరు తీరు ఇట్టే బహిర్గతమవుతోంది. కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి నియామకం విషయంలో ఇంకా ఊగిసలాటే ఆ పార్టీలో కనిపిస్తోంది. పార్టీలో రెండు గ్రూపుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. దీంతోనే పోటాపోటీ ఫిర్యాదులతో నియోజకవర్గ బాధ్యుడిగా ఉన్న పురుమల్ల శ్రీనివాస్పై సస్పెన్షన్ వేటు పడింది. ఈ ఏడాది మే ఆరవ తేదీన ఆయనను తప్పించారు. అప్పట్నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరికి బాధ్యతలను అప్పగిస్తారనే విషయంలో ఇంకా స్పష్టత రావడం లేదు. కానీ కరీంనగర్కు చెందిన కొందరు ముఖ్య నేతలు తమనే ఆ పదవి వరిస్తుందనే ప్రచారాన్ని అనుచర గణం వద్ద బలంగా వినిపిస్తున్నారు.
అయితే పార్టీలో ఉన్న కొందరు నాయకులు తమపై పై స్థాయిలో ఉన్న మంత్రులు, ఇతర నాయకుల మద్దతుతోనే తగ్గేదేలే అనే విధంగా జోరును చూపిస్తున్నారు. ఒకరితో తాము కలవడం ఎందుకని సమావేశాలు, పార్టీ కార్యక్రమాల్ని ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. రెండు రోజుల కిందట నియోజకవర్గ స్థాయి సమావేశం విషయంలోనూ ఈ పొరపొచ్చాలు కనిపించాయి. పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే హైదరాబాద్లో పాల్గొనే బహిరంగ సభకు జనాలను తరలించేందుకు గాను ఈ సమావేశాల్ని నిర్వహించారు. ఇందిరా గార్డెన్లో ఒక సమావేశాన్ని ఓ నేత సమక్షంలో నిర్వహిస్తే మరుసటి రోజున ఓ హోటల్లో మరో నేత ఇంకో సమావేశాన్ని నిర్వహించారు. ఇలా చేతులు కలపకుండా నాయకులు భిన్నమైన వైఖరిని అవలంబిస్తుండటంతో పార్టీలో ఉన్న ముసలం ఇంకా మున్ముందు పార్టీకి తలనొప్పిగానే మారనుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టు సాధించాలంటే నాయకులు కలిసికట్టుగా నడవాల్సిన అవసరం ఉంది.